తోటకూర వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో మీ అందరికీ తెలిసే ఉంటాయి అనుకుంటాను. సో దీన్ని రెగ్యులర్గా పప్పులో, ఫ్రైలో చేసుకొని తింటుంటే కొంతమంది బోర్ అయిపోతారు అండ్ కొంతమందికి చాలామందికి ఇష్టం కూడా ఉండదు. సో అలా కాకుండా ఈరోజు నేను షేర్ చేయబోయే రెసిపీలో మీరు దీన్ని కనుక చేసుకొని తింటే చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుందండి. మనం దీన్ని చికెన్ ఆర్గాన్స్ అలానే తోటకూర వేసి చేయబోతున్నాము ఈరోజు కర్రీ. సో మరి ఆలస్యం చేయకుండా రెసిపీని చూసేద్దాం. దీన్ని తయారు చేయడానికి కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఓ 2 టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసుకొని కొద్దిగా జీలకర్ర, అలానే ఓ 3 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, అలానే ఒక స్టార్ అని స్పూన్ కూడా యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఫైన్గా చాప్ చేసుకొని యాడ్ చేసేసుకున్నాను. కాసేపు సాట్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా. దీన్ని పచ్చివాసన వెళ్ళేంత వరకు మళ్ళీ కొద్దిసేపు సాట్ చేసేసుకోండి. అలానే ఛానల్ కనుక కొత్తగా విజిట్ చేస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేసేయండి. దీని ద్వారా నెక్స్ట్ ఛానల్లో నేను ఈ వీడియో పెట్టా దాని నోటిఫికేషన్ అందరికన్నా ముందు మీ వరకు చేరుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ యొక్క పచ్చివాసన వెళ్ళిన తర్వాత ఫైన్గా చాప్ చేసుకున్న పెద్ద సైజ్ టొమాటోని కూడా ఇందులోకి వేసేసి దాన్ని కొద్దిసేపు కుక్ చేసుకొని ఆ తర్వాత మధ్యలో కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ, అలానే చికెన్ ఆర్గాన్స్ అండి, like chicken liver, so heart అవన్నీ తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఇందులో వేసేసుకున్నాను. ఆ తర్వాత కొన్ని స్పైసెస్ యాడ్ చేశాను. ఓ 1 టీ స్పూన్ దాకా కారం, పసుపు, అలానే ఓ 1 స్పూను ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, అలానే ఓ 1 స్పూన్ గరం మసాలా. వేసుకున్న స్పైసెస్ అన్నీ మన ముక్కలకి పట్టేట్టు నీట్గా మిక్స్ చేసేసుకోండి. ఆ తర్వాత దీని మీద లిడ్ అనేది కవర్ చేసి మధ్యలో కలుపుకుంటూ 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. మన ఈ చికెన్ అనేది బాగా కుక్ అయిపోయి దాని నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి. ఆ స్టేజ్లో ఏం చేస్తారంటే, సో నేను ఇక్కడ ఓ 3 తోటకూర కట్టల్ని తీసుకొని వాటిని బాగా ఫైన్గా చాప్ చేసేసుకొని నీట్గా వాటర్తో వాష్ చేసేసుకున్నాను. ఆ తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా తోటకూరని యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకోండి. సో ఒకేసారి వేస్తే ప్యాన్లో పట్టదు. సో ఈ విధంగా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ నీట్గా మిక్స్ చేసుకుంటూ మళ్ళీ కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసేసుకుంటే ఇందులో వాటర్ అయితే ఏం అవసరం ఉండదండి. సో ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీని మీద లిడ్ అనేది కవర్ చేసేసి దీన్ని ఈ విధంగా 5 మినిట్స్ పాటు మధ్యలో 2-3 సార్లు కలుపుకుంటూ మన తోటకూర బాగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాల్సి వస్తుందండి. ఈ విధంగా అయ్యేంత వరకు. ఆ తర్వాత ఫైనల్గా కొద్దిగా సన్నగా తరుక్కున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసేసి దీన్ని సర్వ్ చేసుకోవడమేనండి. దీన్ని మీరు రైస్లోకి సర్వ్ చేయొచ్చు, అలానే చపాతీలో తినచ్చు, లేదా జస్ట్ సైడ్ డిష్ లాగా తీసుకోవచ్చు. మీరు ఎలా అయినా తినండి, బట్ తోటకూర హెల్త్ బెనిఫిట్స్ అనేవి మనకి రీచ్ అవ్వాలంతే అల్టిమేట్గా. సో చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా రెసిపీని ట్రై చేసి దీని టేస్ట్ మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ అనేది కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే రెసిపీని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో దీన్ని షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి బెల్తో పాటు. Thank you for watching.